మాకు సైడ్ రమ్మా.
ఓకే, అదే మనకి పలమనేరు టౌన్లో కొద్దిగా బస్ స్టాండ్ ఏరియాలో ఆ, కొన్ని ప్రైవేట్ బస్సెస్ ఆగడము, లేదా కర్ణాటక బస్సెస్ కొద్దిగా బయటే ఆపాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి బస్ స్టాండ్లో సఫిషియెంట్ ప్లేస్ లేదు కాబట్టి అక్కడ కంప్లీట్గా టూ సైడ్స్ కూడా రోడ్డు మీద ఆపడం వల్ల కంప్లీట్ బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేది అబ్జర్వ్ చేసినాం. అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఆ, షాప్స్ అన్నీ కూడా కొద్దిగా ఎంక్రోచ్మెంట్ అయ్యి ముందుకు వచ్చినారనే విషయం గుర్తించి వాళ్ళకు పిలిచి కౌన్సిలింగ్ చేసినాం. దాని ప్రకారమే వాళ్ళు కూడా తీసేదానికి ఒప్పుకున్నారు. With the help of municipal స్టాఫ్తో మేము ఆ మొత్తం కూడా ఆ ఎంక్రోచ్మెంట్స్ అంతా క్లీన్ చేసాం. క్లీన్ చేసి దాన్ని మొత్తం లెవెలింగ్ కూడా చేస్తున్నాం. తర్వాత నుంచి కూడా కంటిన్యూగా దాన్ని మానిటర్ చేస్తాం. ఖచ్చితంగా ఆ హాల్ట్ అయ్యే బస్సులు ఖచ్చితంగా ఆ మనం ప్రిస్క్రైబ్డ్ ప్లేస్లోనే వాళ్ళు ఆపి ఎటువంటి ఇన్కన్వీనియంట్ లేకుండా పబ్లిక్కి ఈ ట్రాఫిక్కి హెల్ప్ చేయాలని చెప్పి పోలీస్ తరపున కోరుకుంటున్నాం. Thank you.
Sir, road ఎందుకు ముందు వస్తుంటే ఈ బ్యానర్లు వేస్తారు చూడు సార్, వాళ్ళు ముందు జరుపుకొని వస్తున్నారు సార్.
ఓకే.
ఏం లేదు, ఏం లేదు. కాయా కాయా వాడు పక్క ఏంటండి? మాకు సైడ్ రమ్మా.
ఓకే, అదే మనకి పలమనేరు టౌన్లో కొద్దిగా బస్ స్టాండ్ ఏరియాలో ఆ, కొన్ని ప్రైవేట్ బస్సెస్ ఆగడము, లేదా కర్ణాటక బస్సెస్ కొద్దిగా బయటే ఆపాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి బస్ స్టాండ్లో సఫిషియెంట్ ప్లేస్ లేదు కాబట్టి. అక్కడ కంప్లీట్గా టూ సైడ్స్ కూడా రోడ్డు మీద ఆపడం వల్ల కంప్లీట్ బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేది అబ్జర్వ్ చేసినాం. అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఆ, షాప్స్ అన్నీ కూడా కొద్దిగా ఎంక్రోచ్మెంట్ అయ్యి ముందుకు వచ్చినారనే విషయం గుర్తించి వాళ్ళకు పిలిచి కౌన్సిలింగ్ చేసినాం. దాని ప్రకారమే వాళ్ళు కూడా తీసేదానికి ఒప్పుకున్నారు. With the help of municipal స్టాఫ్తో మేము ఆ మొత్తం కూడా ఆ ఎంక్రోచ్మెంట్స్ అంతా క్లీన్ చేసాం. క్లీన్ చేసి దాన్ని మొత్తం లెవెలింగ్ కూడా చేస్తున్నాం. తర్వాత నుంచి కూడా కంటిన్యూగా దాన్ని మానిటర్ చేస్తాం. ఖచ్చితంగా ఆ హాల్ట్ అయ్యే బస్సులు ఖచ్చితంగా ఆ మనం ప్రిస్క్రైబ్డ్ ప్లేస్లోనే వాళ్ళు ఆపి ఎటువంటి ఇన్కన్వీనియంట్ లేకుండా పబ్లిక్కి ఈ ట్రాఫిక్కి హెల్ప్ చేయాలని చెప్పి పోలీస్ తరఫున కోరుకుంటున్నాం. Thank you.